హిమాలయాలలో నివసించే యోగులు మైనస్ ఇరవై డిగ్రీల చలిలో దిగంబరులై ఎలా జీవిస్తారు? ఒక సాధారణ మానవుడు ఈ మైనస్ ఇరవై డిగ్రీల చలిలో గనక ఉంటే వారి రక్తం గడ్డకట్టి మరణించే ప్రమాదం ఉన్నది. కానీ హిమాలయన్ యోగులు ఎలా జీవించగలుగుతున్నారు? ఈ రహస్యాన్ని వివరిస్తాను, వినండి. మన కుడి నాసికను సూర్యనాడి అని పిలుస్తారు. ఈ సూర్యనాడి ద్వారా దశ మహాక్రియలు అనేవి రహస్య ప్రాణాయామ పద్ధతులు ఉన్నాయి. ఈ సూర్యనాడి రహస్య ప్రాణాయామ పద్ధతులు అవలంబించడం వలన వారి శరీరంలో అత్యంత వేడి జనిస్తుంది. ఈ వేడి మూలంగా వారికి మైనస్ ఇరవై డిగ్రీల ఉష్ణోగ్రత అయినా, మైనస్ వంద డిగ్రీల ఉష్ణోగ్రత అయినా వారి శరీరాన్ని టచ్ చేయలేదు. ఈ రహస్య సూర్యనాడి ప్రాణాయామ పద్ధతులు నేర్చుకోవాలంటే రండి హిమాలయన్ యోగుల వద్దకు, నేర్చుకుందాం.